హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఊహించని శుభవార్త అయితే వచ్చిందండి. రైతుల కొరకు మన యొక్క రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు కలిపి Annadatha Sukhibhava పథకంలోని తొలి విడత కింద డబ్బులైతే మనకు ఆగస్టు రెండో తారీఖునైతే విడుదల చేయడం జరిగింది. అయితే ఆగస్టు రెండో తారీఖున కేంద్ర ప్రభుత్వం విడుదల చేసినటువంటి అమౌంట్స్లో కూడా ఇంకా చాలామందికి క్రెడిట్ అనేది కాలేదు. అలాగే దీంతో పాటు Annadatha Sukhibhava పథకంలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పద్నాలుగు వేలలో తొలి విడత కింద ఐదు వేల రూపాయలని మన యొక్క రైతుల ఖాతాలలోకి రాష్ట్ర ప్రభుత్వం విడుదలైతే చేసిందండి. ఈ డబ్బులు అనేది మనకు ఎప్పటి నుంచి ఖాతాల్లోకి రావడం జరుగుతుంది. అలాగే ఇప్పటి వరకు మీకు రెండు వేల రూపాయలు కానీ లేదా ఐదు వేల రూపాయలు కానీ పడకుండా ఉంటే మీరేం చేయాలో కూడా ఈ వీడియో నేను మీకు క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. ఎందుకనంటే ఈ వీడియోలో ప్రతి ఒక్క చిన్న పాయింట్ కూడా నేను మిస్ కాకుండా అయితే మీకు అన్ని ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇన్ కేస్ ఒకవేళ మీరు కనుక ఈ యొక్క వీడియోని స్కిప్ చేసుకుంటూ చూస్తే కొన్ని కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే మిస్ అయిపోతారు. ఇంపార్టెంట్ పాయింట్స్ కనుక మీరు మిస్ అయితే మీకు డబ్బులు అనేది రాకపోతే చాలా చాలా ఇబ్బందులు అయితే పడాల్సి వస్తుంది. కాబట్టి వీడియోని ఎండ్ వరకు అయితే క్లారిటీగా చూడండి. ఈ వీడియోని మీకు ఖచ్చితంగా మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే మీరు ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ప్లీజ్ దయచేసి వెంటనే ఈ వీడియో కింద ఉన్నటువంటి బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి మీరు మన ఛానల్ రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. ఇక వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ మరియు కేంద్ర ప్రభుత్వాలకు కలిపి ఇప్పుడు రైతుల కోసం Annadatha Sukhibhava పథకంలోని తొలి విడత కింద డబ్బులను అయితే ఆగస్టు రెండో తారీఖునైతే విడుదల చేసింది. అంటే ఈ ఆగస్టు రెండో తారీఖున కేంద్ర ప్రభుత్వం మాత్రం రెండు వేల రూపాయలు అయితే విడుదల చేసింది. కేంద్ర ప్రభుత్వం రెండు వేల రూపాయలు ఎందుకు విడుదల చేసిందంటే PM Kisan Samman Nidhi Yojana పథకంలో భాగంగా అర్హత కలిగినటువంటి ప్రతి రైతుకి ఇప్పటి వరకు చూసుకుంటే పంతొమ్మిది విడతల డబ్బులు అయితే విడుదల చేసింది కేంద్ర ప్రభుత్వం. తాజాగా మనకు మరొక ఇరవయో విడతకు సంబంధించినటువంటి డబ్బులు రెండు వేల రూపాయలు అయితే విడుదల చేయడంతో ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం నలభై వేల రూపాయలు అయితే రైతులకి డబ్బులతో వేసింది. అంటే మనకు గత మోడీ గారు త్రీ పాయింట్ వన్ అంటే లాస్ట్ గెలిచినప్పటి నుంచి ఆయన ఇప్పటి వరకు మూడు సార్లు పీఎంగా చేశారు కదా. సో ఈ మూడోసారి కూడా టోటల్గా చూసుకుంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఈ పథకం చూసుకున్నట్లయితే మనకి ఇప్పటి వరకు దాదాపు ఇరవై విడతల డబ్బులు అయితే పడ్డాయి. కానీ ఎవరికైతే ఈ రెండు వేల రూపాయలు ఆగస్టు రెండో తారీఖున విడుదల చేసినప్పుడు పడకుండా ఆగిపోయాయో వాళ్ళలో ఈ రోజు నుంచి వాళ్ళందరికీ కూడా డబ్బులు అయితే క్రియేట్ అవుతాయి. కానీ కొంతమందికి మాత్రం అసలు డబ్బులు అయితే రావన్నమాట. సో అసలు ఎందుకు డబ్బులు రావు కొంతమందికి అని అంటే చాలామందికి కేంద్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఈకేవైసీ రీజన్ చూపిస్తూ ఉంది. ఈ యొక్క ఈకేవైసీ అనేది ఎవరైతే చేసుకోకుండా ఉంటారో అటువంటి వారికి మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా రాదని తేల్చేసింది. దీన్ని మనం ఈకేవైసీ ఎలా చేసుకోవాలి అంటే మన దగ్గరలో ఉన్నటువంటి సిఎస్సి సెంటర్కి మనం వెళ్ళి మన యొక్క ఆధార్ కార్డ్ నంబర్తో ఈ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి ఆ యొక్క పథకానికి మనం ఈజీగా బయోమెట్రిక్తో తంబేసి లింక్ అయితే చేసుకోవచ్చు. సో ఈ యొక్క కారణంగా చాలామందికి అయితే పడలేదండి. మరొక రీజన్ చేత కూడా చాలామందికి డబ్బులు అయితే క్రెడిట్ అనేది కావడం లేదు. సో మరొక రీజన్ ఏంటంటే ఎన్పిసిఐ మ్యాపింగ్. ఈ యొక్క ఎన్పిసిఐ మ్యాపింగ్ అంటే ఆధార్ కార్డ్తో బ్యాంక్ అకౌంట్ని లింక్ చేసుకోవడమే ఎన్పిసిఐ మ్యాపింగ్ అంటారు. సో ఈ యొక్క ఎన్పిసిఐ మ్యాపింగ్ కారణంగా దాదాపు కేంద్ర ప్రభుత్వం వేసినటువంటి రెండు వేల రూపాయల్లో ఇప్పటికీ ఇంకా చాలామందికి డబ్బులు అనేది క్రెడిట్ అనేది కాలేదు. అయితే ఈ యొక్క ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది మీకు డిఫరెంట్గా మీకు కొంచెం కష్టంగా అనిపించింది అనుకోండి, అంటే మీరు బ్యాంక్కి వెళ్ళేసి ఆధార్ కార్డ్ నెంబర్ ఇచ్చి సార్ ఎన్పిసిఐ మ్యాపింగ్ చేయండి అని చెప్పేసి అడిగితే వాళ్ళు జస్ట్ చూసుకొని ఓకే అయిపోయింది పో అంటారు. మీకు అట్లా టెన్షన్ లేకుండా ఉండాలనుకుంటే దయచేసి ఎవరైనా సరే రైతుంటే వాళ్ళు పోస్ట్ ఆఫీస్లో బ్యాంక్ అకౌంట్ అయితే ఓపెన్ చేయండి. ఇమీడియట్లీ మీకు ఆ యొక్క అకౌంట్ అనేది ఎన్పిసిఐ మ్యాపింగ్తోనే వస్తుంది కాబట్టి ఎటువంటి టెన్షన్ లేకుండా ప్రభుత్వం నుంచి డబ్బులు విడుదల చేయంగానే డైరెక్ట్గా మీకు ఎన్పిసిఐ మ్యాపింగ్ కలిగినటువంటి ఆ బ్యాంక్ అకౌంట్లోనే పడిపోవడం జరుగుతుంది. ఇక మన యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి విడుదల చేయాల్సినటువంటి Annadatha Sukhibhava పథకంలో మనకు పద్నాలుగు వేల రూపాయలు అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది, ఆరు వేల రూపాయలు వచ్చేసి కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. అందులో రాష్ట్ర ప్రభుత్వం వాటా అయినటువంటి పద్నాలుగు వేల రూపాయలు తొలి విడత కింద ఐదు వేలు, రెండో విడత కింద మరో ఐదు వేలు, మూడో విడత కింద నాలుగు వేల రూపాయల చొప్పున రాష్ట్ర ప్రభుత్వం మాత్రం విడుదల చేస్తుంది. అయితే కేంద్ర ప్రభుత్వం మాత్రం ప్రతి విడతలో కూడా రెండు వేల రూపాయల చొప్పున అయితే విడుదల చేస్తూ వస్తుంది. అందులో భాగంగానే ఆగస్టు రెండున ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కంప్యూటర్లో బటన్ నొక్కి డీబీటీ పద్ధతిలో అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క రైతు ఖాతాలోకి, అంటే దాదాపు తొమ్మిది పాయింట్ ఎనిమిది తొమ్మిది కోట్ల మంది రైతుల ఖాతాల్లోకి కేంద్ర ప్రభుత్వం డబ్బులైతే విడుదల చేసింది. ఇప్పుడు తాజాగా రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి Annadatha Sukhibhava పథకంలోని రాష్ట్ర ప్రభుత్వం వాటా ఏదైతే ఉందో, సో ఈ యొక్క వాటా డబ్బులు అనేది వేయడం కోసం మనకు రెండు వేల మూడు వందల నలభై తొమ్మిది కోట్ల రూపాయలకు పైగా అయితే మనకు రైతులకు సంబంధించి విడుదల చేయడం జరిగిందండి. సో ఈ డబ్బులు అనేది మనకు ఈ రోజు నుంచి అయితే అందరి ఖాతాలకి పడుతూ వస్తాయి. సో బేసిక్గా మనకు ఆగస్టు రెండో తారీఖున డబ్బులు అయితే విడుదల చేశారు. కానీ సండే అవ్వడం వల్ల చాలామందికి బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ వల్ల డిలే అయితే అయిపోయింది. సో కాబట్టి మనకు ఇప్పుడు మండే నుంచి ఖచ్చితంగా అయితే మనకు ఈ రోజు నుంచి అందరి ఖాతాల్లోకి వన్ బై వన్ డబ్బులు అయితే పడుతూ వస్తాయి. రాష్ట్ర ప్రభుత్వం మాత్రం మనకు ఈ రోజున డబ్బులు రిలీజ్ చేస్తుంది. సో కేంద్ర ప్రభుత్వం ఆగస్టు రెండున అంటే శనివారం రోజున డబ్బులు రిలీజ్ చేసింది. ఆదివారం రోజు సెలవు అవడంతో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం మాత్రం డబ్బులు అయితే వేయలేదు. కాబట్టి కేంద్రం వేసినటువంటి డబ్బులు మాత్రం శనివారం రోజు చాలా మందికి పడ్డాయి. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి సోమవారం అంటే ఈ రోజు నుంచి అందరి ఖాతాల్లోకి విడుదల చేస్తూ వస్తుందన్నమాట. సో వన్ బై వన్ ఈ డబ్బులు అనేది అందరి ఖాతాల్లో క్రియేట్ అయితే అవుతాయి. అయితే ఈ డబ్బులు అనేది ఖచ్చితంగా మీకు వస్తాయా రావో తెలుసుకోవాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇచ్చాను. ఆ లింక్ ద్వారా మీ యొక్క అర్హుల లిస్ట్ అయితే చెక్ చేసుకోండి. అయితే చాలామందికి ఈసారి డబ్బులు అయితే పడదండి. దాదాపు మనకు ఆరు జిల్లాల వాసులకైతే ఈ డబ్బులు అనేది పడదని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అఫీషియల్గా అనౌన్స్ కూడా చేసిందనమాట. సో ఎందుకు అనౌన్స్ చేసింది, ఈ యొక్క ఆరు జిల్లాల వారికి ఎందుకు పడదు అని అంటే, మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం చెప్తున్నటువంటి అప్డేట్ ప్రకారం చూస్తే ఎక్కడైతే ప్రజెంట్ ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు అయితే జరుగుతూ ఉన్నాయి, ఈ స్థానిక సంస్థల ఎన్నికలు జరుగుతున్న కారణంగా ఏ ప్రాంతంలో అయితే ఎన్నికల కోడ్ అనేది వచ్చిందో సో ఆ ప్రాంతంలో మాత్రం ఈ యొక్క స్కీమ్కి సంబంధించినటువంటి డబ్బులు అయితే కేంద్ర ప్రభుత్వం వేసేటివైతే వేసుకోవచ్చు, కానీ పబ్లిక్ మీటింగ్స్ అయితే పెట్టకూడదు. ఇక మూడోదిగా చూసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం వేసేటువంటి ఐదు వేల రూపాయలు మాత్రం ఆ ప్రాంతాలలో ఏదైతే ఆరు జిల్లాలలో ఉన్నాయో కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఆ ప్రాంతాల్లో మాత్రం ఒక్క రూపాయి కూడా వేయకూడదు అనమాట. సో ఇది ఎన్నికల కోడ్కి విరుద్ధంగా ఉంటుంది కాబట్టి దాన్ని అయితే నిలిపివేయడం జరిగిందనమాట ఈసీ. సో కాబట్టి మనకు ఆ ప్రాంతాలు మినహాయించి మిగిలిన చోట్లంతా కూడా ఈ రోజు నుంచి డబ్బులు అయితే పడుతూ వస్తాయి. సో మనకు ఈ రోజు నుంచి దాదాపు పది రోజుల పాటు ఈ యొక్క Annadatha Sukhibhava పథకంలోని దాదాపు నలభై తొమ్మిది పాయింట్ నాలుగు మూడు లక్షల మంది రైతుల ఖాతాలలోకి గాను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల మూడు వందల యాభై తొమ్మిది పాయింట్ ఎనిమిది తొమ్మిది లక్షల కోట్ల రూపాయలనైతే మనకు విడుదలైతే చేయబోతున్నారనమాట. సో ఈ యొక్క డబ్బులు అయితే మనకు మొత్తంగా రైతుల ఖాతాలకైతే పడబోతున్నాయి. సో ఈ డబ్బులు వచ్చేసి మనకు ముఖ్యంగా చూసుకున్నట్టయితే సో గతంలో మాదిరిగా అందరికీ కాకుండా ఎవరైతే ఎలిజిబుల్ లిస్టులోకి పేరు వస్తుందో వారికి మాత్రమే వేయడానికి రాష్ట్ర ప్రభుత్వం మనకు కొత్త అర్హుల జాబితాను కూడా రిలీజ్ చేశారు. కానీ ఎక్కువ మంది చెప్తున్నది ఏంటంటే ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది లేకుండా ఉండడం వల్ల చాలా మందికి పడడం లేదండి. రీసెంట్లీ మన రాష్ట్ర ప్రభుత్వం తల్లికి వందనం రిలీజ్ చేసింది, అప్పుడు కూడా సేమ్ ప్రాబ్లం అయితే ఎదురైంది. ఇక రెండోదిగా చూసుకున్నట్లయితే కేంద్ర ప్రభుత్వం విడుదల చేసినటువంటి ఏదైతే మనకు పిఎం కిసాన్ సంబంధించి రెండు వేల రూపాయలు ఉన్నాయో సో అప్పుడు కూడా మనకు ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది మేజర్ ఇష్యూ అనమాట. సో లాస్ట్ అండ్ ఫైనల్గా ఇప్పుడు Annadatha Sukhibhava స్కీమ్కి సంబంధించి కూడా మేజర్ ఇష్యూ కాబోతుంది ఎన్పిసిఐ లింక్ అనేది. సో కాబట్టి మీరు పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ చేసుకుంటే ఆటోమేటిక్గా మీకు ఈ యొక్క ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది మీకు ఆటోమేటిక్గా అయిపోతుంది. కాబట్టి మీరైతే దయచేసి పోస్ట్ ఆఫీస్ అకౌంట్కి అయితే ట్రై చేయండి. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం చెప్తున్నటువంటి వివరాల ప్రకారం చూస్తే కౌలు రైతులు ఎవరు ఉంటారో అలాగే సొంత రైతు సొంత భూమి కలిగిన వారికి సో ఇద్దరికి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేల రూపాయల చొప్పున అయితే వేస్తుంది. కానీ కౌలు రైతులకి కేంద్ర ప్రభుత్వం ఇవ్వదు కాబట్టి కౌలు రైతులకైతే మాత్రం ఒక రూపాయి కూడా ఈ కేంద్రం నుంచి బెనిఫిట్ ఉండదు. సొంత భూమి కలిగిన వారికైతే ఏడు వేల రూపాయలు వస్తాయి. సో సొంత భూమి కాకుండా ఎవరికైతే కౌలు రైతులు ఉంటారో వాళ్ళకి ఐదు వేల రూపాయలు మాత్రమే వస్తాయండి. మన యొక్క కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పంతొమ్మిదో విడత డబ్బులు అనేది విడుదల చేసినప్పుడు ఎవరైతే ఈకేవైసీ చేసుకోకుండా ఉండడం వల్ల డబ్బులు పడకుండా ఆ విడత డబ్బులు ఆగిపోయాయో అటువంటి వారు కనుక ఇప్పుడు ఈకేవైసీ చేసుకుంటే వాళ్ళకి పంతొమ్మిదో విడత రెండు వేలు, ఇరవయో విడత రెండు వేలు, టోటల్గా నాలుగు వేల రూపాయల బెనిఫిట్ అయితే వస్తుందన్నమాట. సో ఈ విధంగా కొంతమంది రైతులకు పిఎం కిసాన్ ద్వారా నాలుగు వేల రూపాయలు అయితే వస్తుంది.
మనకు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి ఐదు వేల రూపాయలతో కలిపితే తొమ్మిది వేల రూపాయల బెనిఫిట్ అనేది మ్యాక్సిమం అయితే కొంతమందికి వస్తుంది. మిగతా కొంతమందికి అయితే ఏడు వేల రూపాయలు వస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేలు, ఎవరికైతే పంతొమ్మిదో విడత పడిపోయి ఇరవయో విడత ఇప్పుడు రీసెంట్లీ మనకు ఆగస్టు రెండుని విడుదల చేశారో సో ఈ డబ్బులు కలిపితే ఏడు వేల రూపాయలు ఉంటుంది. కౌలు రైతులకు మాత్రం రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసే ఐదు వేల రూపాయలు మాత్రమే కాబట్టి వాళ్ళకి ఐదు వేల రూపాయలే వస్తుంది. సో వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్స్ అనేది ఇవ్వడం జరిగింది. మీకు గనక ఈ యొక్క స్కీమ్కి సంబంధించి డబ్బులు ఇప్పటి వరకు పడకుండా ఉంటే అర్హుల లిస్టులో చెక్ చేసుకోండి. ఈ రోజు నుంచి మనకు step by step one by one అయితే అందరి ఖాతాలకి పడుతూ వస్తాయి. సో ఈ రోజున మనకు దాదాపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎన్నికలు, స్థానిక సంస్థల ఎన్నికలు జరగకుండా రిమైనింగ్ ప్లేసెస్ ఏవైతే ఉంటాయో అన్ని జిల్లాలలో కూడా మనకు వన్ బై వన్ అయితే పడుతూ వస్తాయి. ముఖ్యంగా చూసుకుంటే తిరుపతి, మనకు నెల్లూరు, చిత్తూరు, అలాగే కాకినాడ, మనకు విశాఖపట్నం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, పార్వతీపురం మన్యం, శ్రీకాకుళం ఈ యొక్క జిల్లాలన్నింటిలో కూడా రాయలసీమ ప్రాంతాల్లో కూడా అయితే మనకు డబ్బులు అయితే ఈ రోజున అందరికీ దందందన్ పడుతూ వస్తాయి. ఇన్ కేస్ ఇప్పటికి ఈ వీడియో చూస్తున్నప్పుడు మీకు కనుక డబ్బులు పడిపోయి ఉంటే ఖచ్చితంగా మీరైతే కామెంట్ చేయండి. ఒకవేళ పడకుండా ఉంటే మీరు అర్హుల లిస్టులో చెక్ చేసుకోండి. అర్హుల లిస్టులో మీ పేరు వచ్చినప్పుడు అక్కడ మీకు ఎర్రర్ ఏం చూపిస్తుందో ఒకసారి మీరు చూసుకొని క్లారిటీగా నాకు కనుక ఇంటిమేట్ చేస్తే, అంటే కామెంట్ చేస్తే నేను మీకు ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఫర్దర్గా రైతులకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.